నేను టేస్ట్ చేస్తా. సూపర్ అంటే సూపర్గా ఉందండి, ఉప్పు కారం అన్నీ. హాయ్ అండి, మీరు మామిడికాయ పచ్చడి పెట్టేశారా? మేమైతే ఇంకా పెట్టలేదు. ఎక్కువ శాతం మమ్మీ పెడుతుందండి. అంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర కూడా తెచ్చుకుంటాను. ఇంకా ఇక్కడైతే షాప్ దగ్గరికి అమ్మస్తే మాత్రము కొన్ని అయితే తీసుకుందండి అత్తమ్మ, అయితే తీసుకొని అయితే ఇట్లా కొట్టిపిచ్చేసింది. మనకు మెదర్ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కొట్టిచ్చేసారండి ఇట్లా. ఇప్పుడైతే వీటిని అయితే ఇట్లా దుమ్ము అనేది ఏం లేకుండా ఒక కాటన్ క్లాత్ వేసుకొని అయితే తుడిచి పెట్టేసుకోవాలండి. ఇంకా నేనైతే ఇవి జోకియలేదు, తుడిచేసి పెట్టేసుకున్నాక వక్కలు ఎంత అనేది జోకి దానికి తగ్గట్టుగా కారము, ఉప్పు, ఆవపిండి అవన్నీ అయితే పోసుకుంటానండి. ఇవి ఎన్ని కేజెస్ అయినాయి అనేది మీకు చెప్తాను, చెప్పేసి నా కొలతతో చెప్తానండి. నేను మామిడికాయ ముక్కలు అయితే కరెక్ట్ రెండు కిలోలు ఉన్నాయండి. రెండు కిలోలకు నేను ఉప్పు కారం కూడా కరెక్ట్ కొలత చెప్తాను. ఇప్పుడైతే నేనైతే ఆవాలను మెంతిపిండి అయితే పట్టుకున్నానండి. రెండు కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. నేనైతే ఆవాలు అయితే కొంచెం అందాదా తీసుకున్నానండి, ఒక చిన్న కప్ అయితే తీసుకున్నాను. మెంతులు అయితే ఒక టూ స్పూన్స్ అట్లా తీసుకున్నాను, ఎక్కువ తీసుకుంటే చేదవుతాయి కదా. ఇట్లా పొడి అయితే పట్టి పెట్టుకోవాలండి. ఎల్లిపాయలు కూడా తీసుకున్నాను, కొన్ని ఏమో పచ్చి వేస్తాను, కొన్ని ఏమో కచ్చపచ్చ దంచేసుకొని పోసులోకి వేసుకుంటాను. కొందరు అయితే పోసి పెట్టారు, మేమైతే పోసి పెడతామండి. పచ్చళ్ళకైతే కొంచెం నువ్వుల పొడి వేద్దాం అన్నట్టుగానైతే ఒక టూ కప్పున్నరనైతే నువ్వులు తీసుకున్నాను, కచ్చపచ్చగా పట్టేసుకొని. ఇప్పుడు మనము కారపొడి తీసుకున్నాం కదండి, ఆ కారపొడిలో కొంచెం వేసి పట్టేసుకుంటాను, మిగతా అందులోకి వేసేసుకుంటాను. కొన్ని ఎల్లిపాయలేమో పచ్చాలు వేస్తాను, ఈ కొన్ని ఏమో కొంచెం జీలకర్ర వేసుకొని పోసులకైతే మిక్సీ పట్టేసుకుంటాను. ఇవైతే పచ్చళ్ళకి వేసేస్తాను. నేను టూ కేజెస్ మామిడికాయ ముక్కలు అన్నాను కదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే కారపొడి తీసుకున్నానండి. హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉప్పు తీసుకున్నాను. అందులో కొంచెం నువ్వులు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం అండి. ఇదైతే పక్క కొలత, మంచి టేస్ట్ వస్తుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. పోసు కోసం అయితే ఇలా అయితే పట్టి పెట్టేసుకున్నాను అండి. ఇందాక వంద గ్రాములు అన్నాను, హాఫ్ కేజీ ఉప్పు అంట. ఇదైతే ఉప్పు అయితే హాఫ్ కేజీ అండి. ఈ హాఫ్ కేజీ ఉప్పు అయితే అందులో కలిపేసుకోవాలి. ఇందాక ఏదో అన్నాను, నేనైతే కరెక్ట్ చూడలేదు. ఇదైతే హాఫ్ కేజీ ఉప్పు. మామిడికాయ ముక్కలలోనైతే ఎల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకున్నాక ఇందాక పట్టి పెట్టుకున్న నువ్వుల పొడి, కారపొడి, మెంతి పొడి, ఆవాల పొడి చూసారా, ఇవన్నీ అయితే ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మనం కొంచెం పచ్చి నూనె పోసుకుందాము.
ఇప్పుడు ఇదంతా వక్కకు పట్టేలాగా మొత్తం కలిపేసు చూసారా, ఇగో ఉప్పు కారం అనేది ఇగో ఇలా వక్కకు పట్టాలి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇంకా మా మమ్మీ పెట్టే రెసిపీ అంటే మా మమ్మీ ఎట్లా పెడుతుందో అది కూడా చూపిస్తాను మీకు. ఇగో ఇట్లా ఉప్పు కారం అనేది మంచి ఇట్లా నూనె పొడి వేస్తే ఏమవుతుంది అంటే పచ్చడి అనేది చిక్కగా బాగుంటుందండి. ఇప్పుడైతే మనమైతే సరిపడా నూనె అయితే పోసి పెట్టేసుకుని, మేమైతే పచ్చి నూనె పోయమండి. ఇట్లా పోసి పెట్టేసుకొని వేడి చేసిన నూనెనే పోస్తాము. కొందరైతే కొంచెం నూనె కూడా వేసి కలుపుతారు. మేమైతే అట్లా అస్సలు వేయమండి. ఇంతవరకు అయితే ఎప్పుడూ వేయలేదు. మేమైతే ఎప్పుడు పెట్టినా ఇలానే పెడతాము. వన్ ఇయర్ వరకు చాలా అంటే చాలా బాగుంటుంది. తీసుకున్నాను పచ్చడికైతే ఎప్పుడు కానీ పల్లి నూనెనే తీసుకోవాలండి. వేరే నూనె తీసుకుంటే అస్సలు టేస్ట్ ఉండదు. నేను పల్లి నూనె ప్యాకెట్ అయితే తీసుకున్నాను. పచ్చడికి సరిపడంత అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఊరుతా అంటే ఊరుతా అంటే మనకు చాలా అవుతుంది. అందుకోసం అనేసి నేనైతే ఇప్పుడైతే ఇది ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర వేస్తాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే ఆవాలు వేసుకుందాం. మనకు పచ్చడకు ఆవాలే ఎక్కువ అండి, అందుకోసం అయితే. అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి, అంతే టేస్ట్ బాగుంటుందని పోస్ట్లో అంతే. ఎండుమిర్చి అంటే ఆప్షనల్ అండి. ఇప్పుడు మనము కచ్చాపచ్చగా దంచి పెట్టేసుకున్న వెల్లిపాయ ముద్ద మెల్లగా వేసుకోవాలండి, చిమ్ముతుంది అండి. ఇట్లా మంచిగా ఇది మంచిగా డీప్ ఫ్రై అయ్యేరాకనైతే గోలియాలండి. ఈ పోసు అనేది అయితే మంచిగా ఫ్రై అయినాక మొత్తం కూల్ అయిపోయినాకనే పచ్చళ్ళ కలపాలండి. ఎందుకంటే వేడిగా ఉంటే పచ్చడి మనం కారపొడి వేసినాం కాబట్టి బ్లాక్ అయిపోతుందండి. మనకు పోసు అనేది మొత్తం కూల్ అయిపోయినాకనే వేయాలి. జీలకర్ర ఆవాలు అయితే మంచిగా వేసానండి. ఆవాలు అయితే వేసేసాను. జీలకర్ర ఏమో నేను వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకునేటప్పుడు వేసేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా మనం మంచిగా వేసుకోవచ్చు, రాని వాళ్ళైనా చేసుకోవచ్చు అండి. పోసు అయితే గోలిపోయింది. మంచిగా పోసు గోలుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. మామిడికాయలల్లో మనం ఉప్పు కారం ఆవపిండి ఎల్లిపాయలు వేసినాకనే పచ్చడి అనేది మంచి స్మెల్ వచ్చేసిందండి. ఇప్పుడైతే ఇదైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. అంటే కొంచెం ఇంకొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికి ఇంకా కొంచెం మనకు ఫ్రై అయిపోతాయి. ఇది మొత్తం చల్లగా అయినాకనే మనం పచ్చళ్ళు వేసి కలుపుకోవాలండి. అస్సలు కానీ కొంచెం వేడున్నా కలుపుకోవద్దు. చూసారా, ఇదిగోండి చల్లగా అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఈ పోసును మనమైతే పచ్చళ్ళు వేసి అయితే కలిపేసుకుందాం.
ఇలా మొత్తం ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలండి. ఈ పక్కా కొలతలతో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేయండి. చూసారా, మొత్తం అయితే అయిపోయింది, కలిపేసుకున్నాను. ఇదైతే మీకు నేను నెక్స్ట్ డే కూడా చూపిస్తాను. ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఊరిపోతుందండి. ఆయిల్ అనేది మంచిగా పైకి వచ్చేస్తుంది మనకు. ఇప్పుడు చూస్తేనేమో ఇంత పొడి పొడిగా ఉంది కదా, మీరు నెక్స్ట్ డే చూపిస్తాను, ఒక్కసారి చూసండి. ఎంత మంచిగా ఊరుతుంది అంటే అంత మంచిగా ఊరుతుంది. మీకు పెట్టిన రోజే ఇట్లా గిన్నెలో కలిపేసుకొని తినడం అంటే ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి.
మమ్మీ కలుపుతాను మామిడికాయ తొక్కు వాసన. నూనె చల్లారిందా బిడ్డ?
చల్లగా అయినాకనే కలిపిన.
లైట్
వస్తానప్ప.
నేనే పట్టుకుంటా. నేను.
పచ్చడి అయితే డబ్బాలకైతే ఎత్తి పెట్టేసుకున్నాను. పచ్చడి పెట్టుకున్నాక ఆ గిన్నెలో కనుక అన్నం కలుపుకొని తింటే మాత్రం ఏమని ఉంటుందా, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఇట్లా. ఇప్పుడైతే మా చిన్నోడైతే ఏడుస్తుండు, పిల్లల కోసం అయితే ఇక కలుపుతున్నాను. ఇదిగోండి, ఇలా కలిపేసుకొని తింటే మాత్రం ఇంకా సూపర్ ఉంటుందండి. నైట్ టైం పెడుతున్నాను, అందుకే కొంచెం చీకటి చీకటిగా ఉంది. డే టైంలో పెడితే మాత్రం వెలుతురుకు మీకు ఇంకా మంచిగా కనిపించండి. చూసారా ఎంత రెడ్గా అంటే అంత రెడ్గా ఉండండి. ఇప్పుడు డే టైం నైట్ టైం కాబట్టి కొంచెము లైటింగ్ కరెక్ట్గా అనిపిస్తలేదు, కానీ బా ఎంత బాగుందో. ఇక ఇట్లా పెట్టేసుకొని ఇట్లా ఇంకా వేడి వేడి అన్నం అయితే ఇట్లా ముద్ద పెట్టేసుకొని తింటే ఎమ్మి ఉంటుంది.